ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్ లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, 12 లగ్నాల వారు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ ఉపాసన చేసుకోవాలి, ఏ విషయాల వల్ల వీళ్ళకి కలిసి వచ్చే ఆస్కారం అధికంగా ఉంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ లగ్నం తెలియలేదు మీకు, రాశి చూసుకోవచ్చు. అంటే మేషరాశి, మరి మేషరాశిలో అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం కూడా ఇదే వర్తిస్తుంది అంటే ఇదే వర్తిస్తుంది. అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ లగ్నానికి ఇవ్వండి, సెకండ్ ప్రిఫరెన్స్ రాశికి ఇవ్వండి. లగ్నం తెలియని పక్షంలో, because of మనిషి యొక్క మనస్సు కాబట్టి సెకండ్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇది మీరు పలానా లగ్నంలో లేదా రాశిలో పుట్టినందుకు ఇవి చెప్తున్నా, బట్ మీ పర్సనల్ చార్ట్ బట్టి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అది నేను మీకు వీడియో ఆఖరిలో చెప్తాను. వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే మీకు పరిపూర్ణంగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. ధనస్సు లగ్నము, ధనస్సు రాశి. ధనుర్లగ్నంలో మీరు జన్మించారు. లగ్నాధిపతి గురువు అవుతాడు మీకు, లేదా లగ్నం తెలియదంటే రాశి మాత్రమే తెలుసు. మీరు మీ యొక్క రాశిరీత్యా చూసుకుంటే కనుక ఈ రాశిలో కూడా 3 నక్షత్రాలు ఉంటాయి. మూలా నక్షత్రము, అదేవిధంగా పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ఈ 3 నక్షత్రాలు ఉంటాయి. మూలా నక్షత్రంలో జన్మించారనుకోండి, సరస్వతి అమ్మవారిని మరియు గణపతిని ధ్యానించండి. పూర్వాషాఢ నక్షత్రం వారు పర్టికులర్గా అమ్మవారి యొక్క ఆరాధన, ఉత్తరాషాఢ వారు సూర్య ఆరాధన చేయడం ద్వారా మీరు ఫస్ట్ మీ యొక్క మెంటల్ స్టెబిలిటీ పెంచుకోగలుగుతారు దీని ద్వారా. మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ నామస్మరణతో, అంటే ఓం సరస్వతీదేవి నమః లేదా ఓం గణపతి నమః మూలావారు, పూర్వాషాఢ వారు శ్రీమాత్రే నమః, ఉత్తరాషాఢ వారు ఓం సూర్యదేవాయ నమః లేదా ఓం నమః శివాయ నమః శివాయ మంత్రాన్ని పంచాక్షరి స్మరించుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు ఈ లగ్నంలో జన్మించారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ కర్మ మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది, దేనికి మీరు జాగ్రత్తగా ఉండాలి. వెరీ క్లియర్, ఇక్కడ మీకు వివాహ సంబంధించినటువంటి కర్మే మిమ్మల్ని పట్టుకుంటుంది. అంటే ఏమిటి, వివాహం చేసుకోకుండా ఉండాలా? కాదు. వివాహం విషయంలో ఎంపిక చేసుకునేటప్పుడు, లైఫ్ పార్ట్నర్ని ఎంపిక చేసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. చాలామంది చేసే మిస్టేక్ ఏమిటి అంటే, నేను చూశానండి, చాలా చూసాము, నాలుగైదు చూసాము, వెక్స్ అయిపోయి సరే ఏదో ఒకటి అని చెప్పి సరిగ్గా చూసుకోకుండా చేసుకున్నాము, అక్కడి నుంచి మాకు వివాహం అయినప్పటి నుంచి గొడవలు గందరగోళం, ఎందుకు చేసుకున్నాను ఆయన అనిపిస్తుంది అంటూ ఉంటారు. అందరూ ఏంటంటే వెక్స్ అయిపోయి చేసే నిర్ణయాలే మనిషిని ఇబ్బందికి తీస్తుంది. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ మీరు అప్పులు ఎవరికైనా ఇవ్వడం వల్ల కానీ, లేదా ముఖ్యంగా స్త్రీ మూలకంగా, అది పురుషుడికైనా స్త్రీకైనా సరే, అంటే పురుషుడు మాత్రం స్త్రీని వివాహం చేసుకుంటారు కదా, స్త్రీకి ఏంటి అనుకోవచ్చు, ఆ భర్త యొక్క సిస్టర్స్ రూపంలోనూ లేకపోతే భర్త యొక్క మదర్ రూపంలోనూ వస్తుంది ఇక్కడ మీ వివాహ జీవితంలో ఇబ్బంది ఇవ్వడానికి. అంటే ఏమిటి, ఇక్కడ ఏమి అవేవో శత్రువులై వాళ్ళేదో వాళ్ళకేదో అలా అయి రావడం కాదు, మీ పాస్ట్ లైఫ్ కర్మ ఆ రూపంలో మీ దగ్గరికి వచ్చి ఆ కర్మ తీర్చుకునే పని చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందుకని మరి ఏం చేయాలి, బొబ్బర్లు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి. మీరు ఎంత బొబ్బర్లు దానంగా ఇస్తుంటే అంత బాగుంటుంది. కొంతవరకు సిబ్లింగ్స్ రూపంలో కూడా ఇది మిమ్మల్ని కర్మ అనేటువంటిది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మరి ఏ విషయాల్లో బాగుంటాయి, అసలు ఏ నామస్మరణ చేసుకోవాలి, విదేశాలకు వెళ్ళడం ద్వారా మంచి సక్సెస్ యోగం ఉంటుంది. మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటి మూలంగా లేదా ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ వాటి మూలంగా మీకు యోగం అనేటువంటిది, అంటే ఇటువంటి ఆపర్చునిటీస్ ఏదైనా వచ్చాయా అంటే మిమ్మల్ని మీరు వాటికి జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకోండి. అదేవిధంగా ఏదైనా సాధనలు, ఆధ్యాత్మికత, ఇవి కూడా, ఎందుకంటే సహజంగా గురు లగ్నం కదా, అందుకని. మరి మీరు చేయవలసిన దేవతారాధన ఎక్కువగా మీరు లక్ష్మీ నరసింహస్వామి, నరసింహస్వామి ఆరాధన చేశారు, ధనుర్లగ్నంలో పుట్టారు అంటే ఖచ్చితంగా మీ యొక్క కర్మను మొత్తం తగ్గిస్తుంది. ఇప్పటి వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో మీ పలానా మీది గనక పలానా లగ్నం అయితే పలానా విషయాలు జాగ్రత్తగా ఉండండి అని, పలానా ఉపాసన చేయండి అని, లేకపోతే పలానా విషయాలు మీకు అందిపుచ్చుకుంటారని, మీ లైఫ్లో ఈ విషయాల్లో బాగుంటుంది మనం ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా మీ లగ్నం బేస్ చేసుకొని దీన్ని స్థిరంగా ఉండేటువంటి కారకత్వాలు అంటారు. అంటే పలానా లగ్నంలో పుట్టాము అంటే పంచమాధిపతి రవి అవుతాడు మేషంలో పుడితే, లేదా వృషభంలో పుడితే పంచమాధిపతి బుధుడు అవుతాడు, అదే మిథునంలో పుడితే పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, లేకపోతే లగ్నాధిపతి బుధుడు అవుతాడు. ఇట్లా కొన్ని కాంబినేషన్స్ బట్టి చెప్పుకున్నాం. మరి పర్సనల్ చార్ట్లో ఇది ఏమైనా మార్పు వస్తుందా అంటే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ దగ్గరికి వచ్చేసరికి మార్పు వస్తుంది. ఎలాగా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు టీటీ ఇంజెక్షన్ ఉంది. టీటీ ఇంజెక్షన్ ఏదైనా సెప్టిక్ అయితే వేస్తారు. ఇప్పుడు ఆ ఇంజెక్షన్ అందరికీ పడదు, కొంతమందికి టెస్ట్ చేస్తారు, మీరు కొంతసేపు కూర్చోండి. ఎందుకండి అది అందరికీ వాడడానికే కదా అంటే కొంతమందికి స్పెసిఫిక్గా కొన్ని పడవు. కొన్ని ఫుడ్స్ కావచ్చు, కొన్ని మెడిసిన్స్ కావచ్చు, కొన్ని వాతావరణాలు కావచ్చు, కొంత నీరు కూడా. ఒక్కోసారి చూడండి, నేను వేరే దగ్గరికి వెళ్ళానండి, అక్కడ వాటర్ నాకు పడలేదండి అంటాం, అక్కడ గాలి నాకు పడలేదండి అంటాం, ఆ ఫుడ్ నాకు పడలేదండి అంటాం. ఎందుకంటామండి? మరి మిగతా 100 మంది బాగానే ఉన్నారుగా, నువ్వు నీకు ఒక్కడికి ఎందుకు ఇలా అయిందంటే because of ఎవరి శరీరతత్వాన్ని బట్టి వారికి ఎలా అయితే కొన్ని కొన్ని విషయాలు బాగా పడతాయి, కొంతమందికి బాగా పడవు. అదేవిధంగా సబ్జెక్ట్స్ కూడా చూడండి, 40 మంది పిల్లల్ని కూర్చోబెట్టి టీచర్ చెప్తే అందులో ఒకరికి అద్భుతంగా అర్థమవుతుంది, కొంతమందికి అసలు సబ్జెక్ట్ అర్థం కాదు. ఎందుకు? మరి అందరికీ ఒకలాగే చెప్పింది కదా టీచర్ అంటే because of వాళ్ళకున్నటువంటి అవగాహన, వాళ్ళకున్న ఇంట్రెస్ట్, అన్నీ మనం బేరేజ్ చేసుకుంటాం. అంటే పర్సనల్గా ఉండే వాళ్ళ తెలివితేటలు కానీ వాళ్ళకుండే శరీరతత్వాన్ని బట్టి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అలాగే మీ జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో కొంతవరకు అది మారుస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకి నేను మీకు మేషలగ్నం వారికి అప్పుల విషయంలోనే మెయిన్గా జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. కానీ వారి జన్మజాతకంలో కొంచెం బుధుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు అంత ప్రమాదం రాదు. లేదా బుధుడు ఇంకా పాడైపోయాడు ఉదాహరణకి, అప్పుడు ఇంకా ఎక్కువ ప్రభావం వస్తుంది. సో ఇలాంటివి చూసుకోవాలి. అంటే ఏమిటి, నేను ఏదైనా ఆరోగ్యం గురించి చెప్పానంటే మీ జాతకచక్రంలో రవిని చూసుకోండి. రవి బాగున్నాడంటే మీరేం కంగారు పడక్కర్లేదు, రవి కనుక పాడేయాలంటే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక విషయాల గురించి చెప్పాను, చంద్రుడు బాగున్నాడు ఎక్కువ కంగారు అక్కర్లేదు, చంద్రుడు పాడయ్యాడు అప్పుడు మీరు ఏ బియ్యం దానం ఇవ్వడమో చేయండి. అలా కాకుండా యాక్సిడెంట్స్ లేకపోతే భూ వివాదాలు ఎక్కువగా ఉంటాయి ఈ లగ్నం వారికి అని చెప్పాను అనుకోండి, అప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే కుజుడు బాగున్నాడా టెన్షన్ ఏం పెట్టుకోకండి, కుజుడు పాడైతే అప్పుడు మీరు కందులు దానంగా ఇవ్వడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, వారాహి అమ్మవారి ఆరాధన చేసుకోవడం చేయండి. అదేవిధంగా బుధుడు పాడయ్యాడు అప్పుడు విష్ణు సహస్రనామాలు బాగుంటే ఏం టెన్షన్ పడక్కర్లేదు. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో గ్రహం గనక బాగుంది, ఆ రాసులు గనక బాగున్నాయి టెన్షన్ పడకండి. ఆ రాసులు బాగోలేవంటే ఆ గ్రహం పాడైంది మరింత ఎక్కువ జాగ్రత్త తీసుకోండి అని నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను. అదేవిధంగా గురువు అయితే శనగలు దానంగా ఇవ్వడం, గురువులు సంబంధం అంటే ఏదైనా బంగారానికి సంబంధించినటువంటి టీచింగ్ లైన్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడైతే వివాహ సంబంధించిన విషయాల్లోని, శని భగవానుడైతే మీరు చేసే జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, హెల్త్ విషయాల్లోని, రాహు అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి విషయాల్లోని, కేతు అయితే కొంత ఆధ్యాత్మికత లేదా కొంత వైరాగ్య సంబంధించిన కొంతమందికి వస్తుంటుంది. అది పర్టికులర్గా ఏంటంటే కొన్నిసార్లు అయ్యో ఇటువంటి వైరాగ్యం ఈ సమయంలో రావడం ఏమిటి అనుకుంటూ ఉంటాం. ఏది మన మహాభారతంలో ఆ యొక్క యుద్ధం జరిగే సమయంలో అర్జునుడికి వచ్చినట్టు, అంటే ధర్మాన్ని వీడి ఒక రకమైన వైరాగ్యం. అప్పుడు కృష్ణుడు లాంటి వాడు మనకు కావాలి. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భగవద్గీత ఎవరైతే వింటారో ఈ వైరాగ్యం కూడా తగ్గుతుంది.
సో నేను చెప్పినటువంటివి పర్సనల్ చార్ట్లోకి వచ్చినప్పుడు కొంత మార్పు వస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటూ నేను చెప్పినటువంటి పరిహారాలు మీరు చేసుకొని ఆ పితృదేవతల అనుగ్రహం కూడా పొంది లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క జీవితాలు మరింత ఉజ్వలంగా మరింత సక్సెస్ఫుల్గా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.